తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. rythu bharosa డబ్బులు ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ రైతులు చూసుకున్నట్లయితే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో అందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త చెప్పిందనమాట. మీ అందరి ఖాతాల్లో ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. మీ ఖాతాల్లో డబ్బులు అనేవి జమ కావడం కూడా అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇక్కడ ప్రభుత్వం స్పష్టంగా కూడా చెప్పిందనమాట. ఏమని చెప్పిందంటే rythu bharosa డబ్బుల విషయంలో మీ అందరికీ అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే మనకి మంత్రి సీతక్క గారు కూడా ఒక స్పష్టత ఇచ్చారు. ఏమంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు అంటే రేపు లేదా ఎల్లుండి ఇంకొక రెండు రోజుల్లో మీ అందరి ఖాతాలో ఇరవై ఎకరాల వరకు డబ్బులు అయితే పడబోతున్నాయి. ఈ రోజు వచ్చేసి పదిహేను ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తుందన్నమాట. ఈ రోజు పదిహేను ఎకరాల వరకు పూర్తి చేస్తుంది. రెండు రోజుల్లో వచ్చేసి ఇరవై ఎకరాలకైతే పూర్తి చేస్తుంది అనమాట. మొత్తం ఈ ప్రక్రియ వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పడుతుంది అని చెప్పేసి చెప్పారనమాట. ఈరోజు రేపు ఎల్లుండిలో మొత్తం ఇరవై ఎకరాల వరకు rythu bharosa మొత్తం అయితే కంప్లీట్ చేస్తున్నారు. అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలానే కొత్త రేషన్ కార్డు, అలానే మనకి ఇంకోటి ఏదైతే మనకి స్కీమ్లు ఉన్నాయో ప్రతి ఒక్క స్కీమ్ కూడా మనకైతే అమల్లోకి అయితే తీసుకొచ్చారు. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ప్రతి ఒక్క స్కీమ్ కూడా మనకి ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు అంచనా వేయడం అయితే జరుగుతుంది. మొత్తం పూర్తి చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడ్డ తర్వాత ప్రతి ఒక్కరికి మెసేజ్ కూడా వస్తాయి, చెక్ చేసుకోండి. అలానే డబ్బుల విషయంలో మీకు ఏమన్నా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ డబ్బుల విషయంలో ఇంకొకటి ఏంటిదంటే మీకు ఇక్కడ ఇక్కడ అసెంబ్లీలో మనకి నిన్న సీతక్క కూడా మాట్లాడారనమాట. డబ్బులు కాస్త ఆలస్యమైంది ఇక్కడ బడ్జెట్ వల్ల, అందుకని కాస్త లేట్ అయింది, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఒకవేళ త్వరగానే డబ్బులు రిలీజ్ చేస్తే తప్పకుండా మీకు త్వరగానే వస్తాయి, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి మంత్రి మనకైతే సీతక్క గారు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.